మొత్తం యూట్యూబ్లలో చూసుకుంటా కూర్చున్నావు, యూట్యూబ్లలో వీడియో చేసుకుంటా కూర్చున్నావు. నీకు ఇంకా ఇల్లు కనిపిస్తలేదు, నేనేం కనిపిస్తలేను, పిల్లలు కనిపిస్తలేరు. ఓన్లీ ఏం చూస్తావు నువ్వు?
చూడండి నన్ను.
కర్రీలు చేస్తలేవు కాదు, మొత్తం యూట్యూబ్లలో వీడియో చేసుకుంటా కూర్చున్నావు అంతే. ఇంకా అంతకు మించి నీకేం వచ్చేటట్టు లేదు నాకు తెలిసి. బంద్ చేసి ఎందుకు మరి ఇవన్నీ? ఇవన్నీ ఎందుకు, దేనికోసం ఇవి?
ఏ ఆగు, నన్ను ఫస్ట్ చూడని నువ్వు.
ఏది చూసా నాకు అర్థం కాదు. చేయలేదు సరే, కూర చేయలేదు. అయిపోయింది. ఈ యూట్యూబ్ ఫస్ట్ బంద్ చేసేసి, బంద్ చేసావా లేదా కదా ఒకటే చెప్పు. బంద్ చేసి, ఇవన్నీ అవసరం లేదు, బంద్ చేసి, బంద్ చేసి.
ఫస్ట్ కర్రీ ఏడే
ఏ ఒక బంద్ చేసా.
నేను చూపిస్తాను.
ఇగో నువ్వు పోయినావు అనుకో, బాగానే పుట్టుకూడదు, బాగానే పుట్టుకూడదు. గుడ్లు కూడా తీసి ఆమ్లెట్ వేసి పడేస్తా. నువ్వు నిన్న చేసినావు కూర, నువ్వు మర్చిపోయినట్టుంది. నువ్వు నిన్న చేసినావు కూర, నువ్వు మర్చిపోయినట్టుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వైఫ్తో ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం గట్టిగా మాట్లాడతా, ఆమె ఇంటి లోపల వర్క్లో ఉంది. ఆమెకి యూట్యూబ్లో వీడియోస్ చేయొద్దు, నువ్వు ఆపాలి అని చెప్పి చెప్తా. ఆమె రియాక్షన్ ఏందో మీరు చూడండి. ఆమెకి యూట్యూబ్లో వీడియోస్ ఆపమని చెప్తే ఆమెకి ఏడు తప్ప ఇంకేం రాదు. చూద్దాం ఆమె రియాక్షన్ ఏముంటుందో. నికా నికా కర్రీ చేయలేదా?
చేసిన
లేదు, కర్రీ ఏడ చేసినావు?
చేసిన కదా.
ఏడ చేసినావు కర్రీ? ఎప్పుడు కర్రీ చేసినట్టు ఏం లేవు అందులో, చూసినా కదా. మొత్తం యూట్యూబ్లలో చూసుకుంటా కూర్చున్నావు, యూట్యూబ్లలో వీడియో చేసుకుంటా కూర్చున్నావు. నీకు ఇంకా ఇల్లు కనిపిస్తలేదు, నేనేం కనిపిస్తలేను, పిల్లలు కనిపిస్తలేరు. ఓన్లీ వీడియోసే ఎక్కువైపోయినా నీకు. నాకు అర్థం కావట్లే. నువ్వు రా ఒకసారి కరా, నువ్వు ఒకసారి కరా. కర్రీ చేయలేదు, ఏం చేయలేదు.
కర్రీ ఏంది జరుగు, నేను చూస్తా.
కర్రీ తేడా చేసినావు నువ్వు. కర్రీ చేయలేదంటే నువ్వు కర్రీ చేయలేదు, నేను చూసినా కదా.
నన్ను చూడండి నన్ను.
ఏం చూస్తావు నువ్వు? కర్రీలు చేస్తలేవు కాదు, మొత్తం యూట్యూబ్లలో వీడియో చేసుకుంటా కూర్చున్నావు అంతే. ఇంకా అంతకు మించి నీకేం వచ్చేటట్టు లేదు నాకు తెలిసి.
నేను కర్రీ రెండు చేసి నువ్వు జరుగు.
నువ్వు కర్రీ చేయలేదు, ఏం చేయలేదు, నేను చూసినా కదా. నా కళ్ళు కనిపిస్తలేవు అనుకుంటున్నావా?
చేసిన కర్రీ ఎక్కడ పోతుంది?
కర్రీ ఎవరు తిన్నాడు మరి?
నేను వండిన కర్రీ
అరే కర్రీ చేయలేదు నువ్వు, యూట్యూబ్లో వీడియో చేసుకుంటా అది కర్రీ అనుకున్నావు. నిన్న చేసినావు వీడియో, నిన్న నువ్వు కర్రీ చేసినావు, ఈరోజు చేయలేదు.
నీకన్నా పిచ్చా? నేను కర్రీ రెండు కర్రీ చేసి తిన్నాము.
ఏ నువ్వు యూట్యూబ్ బంద్ చేయ, ఏదో అవసరం లేదు. యూట్యూబ్ బంద్ చేసి ఎందుకు మరి ఇవన్నీ? ఇవన్నీ ఎందుకు, దేనికోసం ఇవి?
ఏ ఆగు,
దేనికోసం అవి చేసుడు? ఇంట్లో కర్రీలు చేసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, తర్వాత యూట్యూబ్ వీడియోలు చేసుకోవాలి.
నువ్వు నన్ను ఫస్ట్ చూడని.
ఇదేంది? ఏంది చూసా నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు ప్రతిదీ. మరి మరి ఓవర్ అయిపోతుంది. వీడియోలు పని చేయరాదు.
నువ్వు కావాలని చేస్తున్నావా?
నేనెందుకు కావాలని చేస్తున్నా నాకు అర్థం అవుతలేదు.
మరి నువ్వు ఊపుతున్నా.
అమ్మ నువ్వు కాకపోతే కూర చేయాలి, నువ్వు కూర చేసుకో. యూట్యూబ్ కాకపోతే ఏమైనా చేసుకో, నాకేం అవసరం చెప్పు.
ఇప్పుడు కూర చేయలేదేమో, తీసుకొని రా చూద్దాం.
ఏడున్నాయి చూపిస్తా. కూర చేయలేదు సార్, కూర చేయలేదు చెప్పు. ఇగో నువ్వు యూట్యూబ్లో వీడియో చేసి ఇయ్యకు ఇప్పటి నుంచి. పిల్లల్ని టైంకి రెడీ చేయి. మార్నింగ్ మినీని కూడా టైంకి రెడీ చేస్తలేవు, అర్థమవుతుందా? ఆమె స్కూల్కి మెల్ల పోతుంది, మొన్న అయితే బందే అయిపోయింది. ఈ యూట్యూబ్ ఫస్ట్ బంద్ చేసేసి, బంద్ చేసావా లేదా కదా ఒకటే చెప్పు.
నీకు ఫస్ట్ ఇష్టం లేదు నేను చేయడం.
అవును, నువ్వు యూట్యూబ్లో నువ్వు చేసుకో, లేకపోతే నాకు అవసరం లేదు. నాకు టైంకి అన్నం కావాలి, టైంకి కర్రీ చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, దాని తర్వాత యూట్యూబ్ చేసుకో, వద్దంటలేను.
నేను అన్ని కంప్లీట్ చేసుకొని నేను స్టార్ట్ చేస్తున్నా.
ఏం చేస్తావు? సరే వదిలేసేయి, నాకు యూట్యూబ్ అంటే ఇష్టం లేదు, బంద్ చేసేసి. లేకపోతే దేనికి యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకొని ఏం చేస్తావు చెప్పు, అవసరం లేదు, బంద్ చేయరాదు.
ఎందుకు బంద్ చేయాలి? నా ఇష్టం అది.
నీ ఇష్టం అంటే ఏ నాకు ఇష్టం ఉన్నది నేను చేస్తున్నా.
నీకు ఇష్టమా నేను చేస్తలేనా? కాదు మరి ఇంకేం చేయాలి?
నాకు బయటికి పోయేది మస్తు ఇష్టం ఉండే, ఒక 15 రోజులు 20 రోజులు ఫ్రెండ్స్తో టూర్ వేయాలని ఉంది, పంపిస్తావా? పంపించవు కదా.
పోతూనే ఉన్నావు కదా, రాత్రినే బ్యాగ్ చదువుకున్నావు కదా పోవడానికి.
ఏడా పోతున్నా? బ్యాగ్ చదువుకున్నా, పంపించినావా?
ఎందుకు పోలేదు? లాస్ట్ మంత్ పోలేదా?
ఏడపోయినాం? పోలే, ఏడా పోలే.
నువ్వు పోని అన్ని తిరిగి వస్తున్నావా?
అవును మరి మరి ఓవర్ చేస్తున్నా, అన్నీ బంద్ చేసి, ఇవన్నీ అవసరం లేదు, బంద్ చేసి బంద్ చేసి.
ఆయన ఫస్ట్ అవి
ఏ ఒక పని చేసా అంటే మొత్తం మళ్ళీ చేస్తావు,
ఇగో నొప్పి లేస్తుంది మయ్యో, నువ్వు కావాలని చేస్తున్నావు అనిపిస్తుంది.
కావాలని ఎందుకు చేస్తున్నా? అబ్బే బీపీ లేపిస్తావు నాకు, నవ్వుతున్నావు ఇంకా, నాకు అవసరం లేదు, ఇంకా బంద్ చేసేసి.
నేను
ఇంకా ఇదే నేను ఫైనల్ చెప్తున్నా, ఇంకా బంద్ చేసి. ఇంకా ఊకే మనకు దేనికో కానీ గడవలు అయిపోతూనే ఉండే, నేను చెప్తున్నా ఓపెన్ చెప్తున్నా.
నీకు ఫస్ట్ నేను చేయడం ఇష్టం లేదు అది చెప్పు. ఏదో ఒకటి వంకలు ఇష్టం.
అవును, ఆడ మీద నువ్వు కూరలు చేస్తలేవు, కూరలు చేయలేదు, ఏం చేయలేదు, అందుకని అంటున్నా.
నేను పొద్దున ఏంటి
నువ్వు కరెక్ట్ టైంకి లేచి ఉదయం లేచి కూరలు చేస్తే నాకేం అవసరం లేదు. నువ్వు యూట్యూబ్లో వేసుకోకపోతే ఏమైనా చేసుకో, నీతో నాకేం అవసరం చెప్పు.
పొద్దున టిఫిన్ తినలేదా? టిఫిన్ తినలేదా?
తిన్నా.
కర్రీ అన్నం చేసిన, పప్పు చేసిన, రసం చేసిన.
ఏడ చేసినావు? ఏడ లేదు కదా,
నేను చెయ్యండి. పాప తిని స్కూల్కి పోయిందా?
ఏడా పోయింది?
నేను చూపిస్తాను.
ఇగో నువ్వు పోయినావు అనుకో బాగా బుతుకూడదు, బాగా బుతుకూడదు. నాకు బీపీలు ఏం చేయకు.
నీకు మెంటలకినా?
మరి ఏం చేస్తున్నావు మరి నాకు అర్థమైతలేదు.
నాకు వింత కొడుతున్నావు నువ్వు.
వింతగా ఏంది నాకు అర్థమైతలేదు. యూట్యూబ్ బంద్ చేసేసి నాకు చిరాకు లేస్తుంది.
అదే చెప్పు, అదే చెప్పు నువ్వు.
యూట్యూబ్ బంద్ చేసి, బరాబర్ అదే బంద్ చేసేసి, ఏ వద్దు ఈ వీడియోలు వద్దు, ఈ యూట్యూబ్లో వద్దు, బంద్ చేసేయి,
నన్ను ఫస్ట్ లోపల పోనీ
అవసరం లేదు, వదిలేసే.
లోపల ఏముంది?
ఏం చేయలేదు, నువ్వు కూరలు చేయలేదు, ఏం చేయలేదు, నేను చూసినా నాకు అది తెలుసు. ఇక ఇవన్నీ వద్దు మనకి, బంద్ చేసేసి.
నేను పని చేయను.
ఏంది అట్లా చూస్తున్నావు?
ఎందుకు చూడద్దు?
గుడ్లు కూడా తీసి ఆమ్లెట్ వేసి పడేస్తా. గుడ్లు కూడా తీసి ఆమ్లెట్ వేసి పడేస్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫస్ట్ నన్ను చూడని మయ్యి,
నువ్వు ఎక్కువ మాట్లాడకు, బంద్ చేసేయి, బంద్ చేసేయి.
నన్ను చూడని నువ్వు ఎందుకు పని చేస్తా?
ఇంకేదొద్దు, ఏదో అవసరం లేదు, బంద్ చేసేయి, అవసరం లేదు, అవసరం.
నువ్వే చెప్తా ఎందుకు పని చేస్తా? అయితే నేను నువ్వు కూడా ఫ్రెండ్స్ అందరినీ పని చేయమల్లా, నువ్వు కూడా ఫ్రెండ్స్ అందరినీ పని చేయమల్లా.
ఆహా ఆహా, నేను చిన్నప్పటి నుంచి వచ్చింది యూట్యూబ్, నిన్న మొన్న వచ్చింది. నేను ఎందుకు బంద్ చేస్తా?
నేను చిన్నప్పటి నుంచి కూడా ఉన్నది అది.
నాకేం అవసరం, నేను ఎందుకు బంద్ చేస్తా? ఎందుకు బంద్ చేయాలి?
నువ్వు కంపారిజన్ చెయ్యకు.
నా ఫ్రెండ్స్ వాళ్ళు చిన్నప్పటి నుంచి నాతో కలిసిర్రు, తిరిగిర్రు, ఎంజాయ్ చేస్తాం మేము చిన్నప్పటి నుంచి. పోయేదాకా కూడా వాళ్ళు ఉంటారు.
అయితే
యూట్యూబ్ బంద్ చేసేసి నువ్వు ఏ కూరలు చేయలేదు, ఏది చేయలేదు, వదిలేసేయి. ఇంకా ఈ యూట్యూబ్లో ఇప్పటి నుంచి మనకు వద్దు, అంతే.
నేను చేయను, నేను రావాలని వస్తా కానీ నేనైతే చేయను. నన్ను చచ్చిపోమంటే చచ్చిపోతాను, నన్ను చచ్చిపోమంటే చచ్చిపోతాను.
వా వా, చచ్చిపోతావు ఎందుకు? ఏముంది, అందరూ యూట్యూబ్లో లేకపోతే చచ్చిపోతారు అందరూ.
నాకు వచ్చినది ఒకటే మయ్యు, యాక్టింగ్ తప్ప నాకు ఇంకేం రాదు.
నీకు ఎందుకు రా, చిన్నప్పటి నుంచి వచ్చిందా అది?
నేను చెయ్యను. నాకు 2 lakhs కాదు 5 lakhs rupees job ఇస్తానా, నేను చెయ్యను.
ఓన్లీ యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా కూర్చుంటావు.
నాకు యాక్టింగే చేస్తాను, నేను చెయ్యను. నాకు అదే ఇష్టము, నేను అదే ఎంచుకున్నా. నాకు చిన్నప్పటి నుంచి అదే ఇంట్రెస్ట్. నీకు తెలుసు, నేను వింటావా? నేను మ్యారేజ్ టైంలో కూడా చెప్పినా నీకు ఆల్రెడీ.
ఈను నేను చెప్తా ఒక మాట. నువ్వు మ్యారేజ్ టైంలో చెప్పినాను, సరే చెప్పినావు చేసినావు, అంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు ఎందుకు కర్రీలు చేస్తలేవు టైంకి? ఎందుకు కర్రీలు చేస్తలేవు టైంకి?
కర్రీస్ ఎందుకు చేయలేమయ్యో? టిఫిన్ చేసిన, పప్పు చేసిన, రసం చేసిన.
నువ్వు కర్రీలు చేయలేదు, ఏం చేయలేదు, ఏ చేయలేదు, కర్రీలు ఏడే చేసినావు. నేను అదే చెప్తున్నాను. ఇగో ఇవన్నీ వద్దు, నువ్వు అన్నీ బంద్ చేసేసేయి.
ఇంకెవరైనా ఉన్నారా ఇంట్లో తినడానికి?
లేదు ఇవన్నీ బంద్ చేసేసేయి, ఇవన్నీ బంద్ చేసే, నాకేమొద్దు,
ఇంకెవరైనా ఉన్నారా ఇంట్లో తినడానికి? కాదు, ఇంకెవరైనా ఉన్నారా తినడానికి ఇంట్లో?
ఇవన్నీ బంద్ చేసేసేయి.
బంద్ చేసాడు నాకు పోనీయవు, చూనియవు, లేదు అంటే పోనీ ఇంటావా?
ఇవన్నీ నువ్వు కూర చేయలేదు కాబట్టి నేను అంటున్నా, ఏ కూరలు చేయలేదు కాబట్టి నేను అంటున్నా. నువ్వు నిన్న చేసినావు కూర, నువ్వు మర్చిపోయినట్టుంది. నువ్వు నిన్న చేసినావు కూర, నువ్వు మర్చిపోయినట్టుంది. నువ్వు నిన్న చేసినట్టుంది.
ఆ? నాకేమైనా మెంటల్ అనుకున్నావా?
నిన్న అవును మరి నిన్న చేసినావు, ఈరోజు చేసినావు చెప్పు. ఈరోజు చేయలేదు, నువ్వు చేయలేదు.
తిన్నదాని నేను. అవును, ఇంట్లో ఒక 10 మంది ఉన్నారంటే ఎవరు తిన్నారో ఎక్కడ పోయిందో అనుకోవచ్చు, అయిపోయిందేమో అనుకోవచ్చు. ఉన్నది నువ్వు, నేను, పిల్లలు. పాప నేను స్కూల్ పోయింది, బాక్స్ పెట్టినా.
ఇగో నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు, ఏ కూర చేయలేదు.
నేను ఫస్ట్ నేను చూస్తాను, నాకు లోపల పోనీయాడు, పాడుకోనియాడు. ఇది ఏంటిది? ఏంటిది ఇది? పప్పు రసము. ఏ కత్తలు పడుతున్నావా? ఈ పాపడలు ఈరోజు నిన్న వేసినవి ఉంటాయా?
సారీ సారీ, ప్రాంక్ చేసిన, ఆడ ప్రాంక్ చేసిన, ఫోన్ పెట్టినా.
ఓహో, నీ ఫోన్లో పెట్టినావా?
నువ్వే చెప్పావు కదా యాక్టింగ్ నాకు రాదని, అందుకని యాక్టింగ్ ఎలా చేశాను చూస్తున్నా, మంచిగా వచ్చిందా రాలేదు
నువ్వు యూట్యూబ్ వీడియోస్ ఎందుకు, వీడియోస్ గురించి ఎందుకు తీస్తున్నావు నువ్వు?
చూడు.
కథలు పడుతున్నావా?